బీహార్లో ఎన్నికల వేడి మరింత రాజుకుంది. మహిళా ఓటర్ల లక్ష్యంగా సీఎం మహిళా రోజ్గార్ యోజనను ప్రధాని మోదీ ప్రారంభించారు. 75 లక్షల మంది మహిళల ఖాతాలో 10,000 చొప్పున నగదు జమ చేశారు. ఎన్నికలకు ముందే ఎందుకు మహిళలకు డబ్బులు ఇస్తున్నారని, 20 ఏళ్ల నుండి ఏం చేస్తున్నారని నితీష్ సర్కార్ను ప్రియాంక గాంధీ ప్రశ్నించారు.
బిహార్ అసెంబ్లీ ఎన్నికల వేళ స్కీముల రాజకీయం ఊపందుకుంది. బీహార్ మహిళలకు స్పెషల్ గిఫ్ట్ ఇచ్చింది నితీష్ సర్కార్. సీఎం మహిళా రోజ్గార్ యోజనని వీడియో కాన్ఫరెన్స్తో ప్రారంభించారు ప్రధాని మోదీ. 75 లక్షల మంది మహిళల ఖాతాలో 10,000 రూపాయల చొప్పున నగదు జమ చేశారు. ఈ పథకాన్ని బీహార్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. లబ్ధిదారులతో వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడారు ప్రధాని మోదీ. స్వయం ఉపాధి కోరుకుంటున్న మహిళల కోసం ఈ పథకం కింద 2 లక్షల రుణాన్ని అందిస్తారు. తొలి విడతగా మహిళల ఖాతాలో 10,000 నగదు జమ చేశారు. బీహార్లో ప్రియాంక గాంధీ సుడిగాలి ప్రచారం చేశారు. ప్రధాని మోదీ ప్రారంభించిన సీఎం రోజ్గార్ యోజనపై తీవ్ర విమర్శలు చేశారు. ఎన్నికల్లో లబ్ధి కోసమే ఈ స్కీమ్ని ప్రవేశపెట్టారని మండిపడ్డారు. బీహార్ మహిళలు చాలా తెలివైన వాళ్ళని, ఎన్డీఏ నేతల డ్రామాని అర్థం చేసుకుంటారని అన్నారు.
पहले क्यों जागे हैं अभी? 20 साल से किसकी सरकार थी? 20 सालों से क्या किया महिलाओं के लिए? जो मानदेय जो जिसके लिए ये लोग संघर्ष कर रही हैं, ये महिलाएं अपना मानदेय थोड़ा सा थोड़ा सा बढ़ाने के लिए, ये पहले क्यों नहीं किया? और ये 10,000 रुपए है क्या? अभी दे रहे हैं तो क्या हर महीने देंगे? किस किस को देंगे? कुछ कहा है इन्होंने कि ऐसे ही कि चलो चुनाव आ रहा है, थोड़ा सा हम स्कीम बना देते हैं, थोड़े से पैसे दे देते हैं, महिलाओं का वोट मिल जाएगा। महिलाएं जो है ना, समझदार हैं, जिम्मेदार हैं, इस देश को, इस अपने परिवारों को, समाज को संभालती हैं, समझदार हैं, वो समझ रही हैं कि कैसी स्कीम है ये, कि चुनाव के पहले सब, जैसे ही चुनाव आ रहा है तब सब कुछ दे दिया और 20 सालों से कुछ नहीं दिया। तो मेरी आशा है कि महिलाएं जागेंगी और अपनी शक्ति को समझेंगी।
మహిళా రోజ్గార్ యోజనని బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో గేమ్ చేంజర్గా ఎన్డీఏ కూటమి భావిస్తోంది. అయితే ఇండీ కూటమి నేతలు మాత్రం ఇది ఎన్నికల స్టంట్ అంటూ విమర్శిస్తున్నారు. ఇండీ కూటమి అధికారంలోకి వస్తే ప్రతి మహిళకు నెలకు 2,500 రూపాయలు సాయం చేస్తామని అన్నారు ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్.